U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
నమస్తే గౌతమ్ గారు.
నమస్తే.
గౌతమ్ గారు, రైనీ సీజన్ కావాల్సిన హెల్త్ ఇష్యూస్ అన్ని ఇప్పుడే మనకు దొరుకుతాయి, ఎనీథింగ్ అవైలబుల్ అన్నట్టు ఉంటుంది ఇప్పుడు.
యా. అవును. అవును.
అయితే హెల్త్ ఇష్యూస్ రావడం ఒక ఎత్తు అయితే దానివల్ల ఆఫ్టర్ పోస్ట్ ప్రాబ్లమ్ అంటే ఇప్పుడు ఫీవర్ వచ్చింది అనుకోండి, ఫీవర్ లో type of fevers chikungunya అవ్వచ్చు, డెంగ్యూ అవ్వచ్చు, లేదంటే జాండీస్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు. దాని ఇంపాక్ట్ ఎలా ఉంటుంది అంటే వన్స్ తగ్గిన తర్వాత రికవర్ అయిపోయామని మనం అనుకుంటున్నాము, కాకపోతే ఏంటంటే కాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు, కీళ్ళ నొప్పులతోటి ఇప్పటికీ సఫర్ అవుతూనే ఉన్నారు చాలా మంది.
అవును.
జనరల్ గా ఇలాంటి పెయిన్స్ ఉన్నప్పుడు ప్రోటీన్ చాలా ఇంపార్టెంట్, మంచి ఫుడ్ తీసుకోవాలి అని కొంతమంది చెప్తారు.
అవును. రైట్.
కానీ నొప్పులు ఎక్కువగా ఉన్నప్పుడు ప్రోటీన్ ఎక్కువగా తీసుకోకూడదు అని కొంతమంది చెప్తూ ఉంటారు.
అవును.
యాజ్ ఏ న్యూట్రిషనిస్ట్ గా మీరు చెప్పండి, వన్స్ అసలు వర్షాకాలం వచ్చినప్పుడు ఫస్ట్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఏదైనా వచ్చిన తర్వాత అది దాని నుంచి రికవర్ అవడానికి ఇంకేం తీసుకోవాలి అనేది మీరు చెప్పండి.
షూర్. ఇప్పుడు ఈ వర్షాకాలంలో చూసుకున్నట్టయితే ఈ ఫీవర్స్ ర్యాంపెంట్గా ఉన్నాయి. ఆ, ఒకటి మస్కిటో బైట్స్, ఇంకొకటి ఎక్స్పోజ్డ్ ఫుడ్, టైఫాయిడ్స్ కానీ, అండ్ అలాగే చికెన్ గున్యా కానీ, అండ్ ఎక్కువగా తరచుగా వినేది డెంగీ ఎక్కువగా, అండ్ మలేరియా.
ఎస్, చాలా
మలేరియా అంత ఎక్కువగా ఈ మధ్య వినకపోయినా కానీ డెంగీ గురించి ఎక్కువ విన్నాము. బట్ ఈ మధ్య చికెన్ గున్యా కూడా ఎక్కువ మంది స్టార్ట్ అయిపోయింది.
అవును.
అయితే తీసుకోవాల్సిన జాగ్రత్త మెయిన్గా ఏంటి అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఇమ్యూనిటీ ఎప్పుడు కూడా బూస్టప్ చేసుకుని పెట్టుకోవాలి. Okay, so immunity boost up ఎలా చేసుకుంటాము? ఫస్ట్ ఫ్రూట్స్, వెజిటబుల్స్, అన్ని పౌష్టిక పౌష్టికాహారాలు ఉన్న ఫుడ్ని మనం సేకరించడంలోనే డిపెండ్ అవుతుంది మన ఇమ్యూనిటీ బూస్ట్ చేసుకోవడం మీద.
ఓకే.
అయితే చాలా మంది ఏం చేస్తారంటే, కొంతమంది వెయిట్ లాస్ అవ్వాలను, లేకపోతే కొంతమందికి షుగర్ ఉందనో, వాళ్ళు ఏం చేస్తారంటే రెండు మీల్సే తింటాము, లేకపోతే బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేయడము, లేకపోతే చిన్న చిన్న మీల్స్ తీసుకోవడం, అమ్మాయి నేను ఇవాళ తక్కువ తీసుకున్నాను మేనేజ్ అయిపోయిందని చూసుకోవడం, అది చూసుకుంటున్నారే కానీ, అంటే హెల్దీ ఫుడ్ తీసుకుంటున్నారే కానీ రైట్ ఫుడ్ అనేది తీసుకోవట్లేదు. సో అవునండి.
హెల్దీ ఫుడ్ వేరు, రైట్ ఫుడ్ వేరా?
సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ నేనే మిమ్మల్ని ఒక ఎగ్జాంపుల్ అడిగాను అనుకోండి, బ్రేక్ఫాస్ట్ కి హెల్దీ ఫుడ్ ఆయిల్ లెస్ ఉన్నది ఏదైనా ఉంది హెల్దీ ఫుడ్ అంటే ఏమని చెప్తారు తక్కువ మంది?
ఏదో కాన్ఫ్లెక్స్, ఫ్రూట్ సాలడ్,
ఓకే, ఇది ఇది ఒక ఎత్తు. బేసిక్ అందరికీ దొరికేది, ఇంట్లో అందరూ చేసుకునేది స్టీమ్డ్ ఫుడ్ అయితే ఇడ్లీ తిన్నప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటంటే, ఇడ్లీ విత్ చట్నీ తింటారు, ఓకే బానే ఉంది, హెల్దీ ఫుడ్, కానీ రైట్ ఫుడ్ కాదు.
ఇడ్లీ.
ఎప్పుడైతే ఇడ్లీ చట్నీతో పాటు మనం సాంబార్ కానీ, లేకపోతే కూర కానీ, చట్నీ పప్పు కానీ మనం యాడ్ చేసుకుంటాం, అప్పుడు రైట్. ఇవన్నీ లేని పక్షంలో అట్లీస్ట్ రెండు బాయిల్డ్ ఎగ్స్ మనం యాడ్ చేసుకోవడం అనేది ఫస్ట్ ఇంపార్టెంట్. సేమ్ అదే ఇడ్లీ మనం ఇంకా ఏమైనా యాడ్ చేయొచ్చా అనుకుంటే కనుక బీట్రూట్ అండ్ క్యారెట్ తురుము మనం ప్లేట్లు ఉంటాయి కదా, ప్లేట్లో వేసాక పైన తురిమేయడమే.
ఇడ్లీ పిండిలో Okay.
And at the same point of time paneer item. So steam అయిపోతుంది కాబట్టి పనీర్ కుక్ అవుతుంది, వెజిటబుల్ కుక్ అవుతుంది, ఫైబర్ వస్తుంది. ఆల్రెడీ దాంట్లో ఇడ్లీ పిండిలో ఉన్న ప్రోటీన్, ఫైబర్ వల్ల షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్ ఉంటాయి. సో ఇది రైట్ ఫుడ్ అంటారు.
బా, రెసిపీ కూడా చాలా బాగుందండి.
Idli with paneer combination ఆలోచిస్తున్నారు, రేపు ఎప్పుడైనా ట్రై చేద్దామని.
అవునండి, అవును, ఎస్ ఎస్ అలాగే దోశ తీసుకోండి. దోశ ఎప్పుడు మనం బోరింగ్గా ప్లెయిన్ దోశ వేసుకుంటాం.
ఎస్.
అదే మనం గ్రేటెడ్ క్యారెట్, బీట్రూట్, ఇంకా ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటే కొన్ని బ్లాక్ ఆలివ్స్ వేసుకోవడం, ఇంకా చీజ్ని తురుముకుని వేసుకోవడం, లేదా పన్నీర్ తురిమి వేసుకోవడం.
చీజ్.
Yes, cheese good good source of protein, good source of fat, మనకు కావాల్సిన ఫ్యాట్. డైరీ ప్రొడక్ట్స్ యాక్చువల్గా అన్నీ మంచివండి.
ఓకే.
అండ్ అలాగే యాక్చువల్ చాలా మందికి ఇంకో ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక బ్రెడ్ బ్రెడ్ తింటుంటారా అప్పుడప్పుడు మీరు?
ఎస్.
ఓకే, సో బ్రెడ్ తిన్నప్పుడు మీకు దగ్గర ఒక టూ బ్రెడ్ పీసెస్ పెట్టాను, నేను నా దగ్గర త్రీ బ్రెడ్ పీసెస్ పెట్టుకున్నాను. మీకు టూ బ్రెడ్స్ మీద ఫోర్ స్పూన్స్ ఆఫ్ బటర్ వేసాను, నా నా మూడు బ్రెడ్స్ మీద ఒక టీ స్పూన్ బటర్ వేసాను. ఇద్దట్లో ఎవరు కొలెస్ట్రాల్ పెరుగుతుంది?
నాకే.
ఎందుకు
ఫోర్ స్పూన్స్ ఆఫ్ బటర్ కదా మీరు యాడ్ చేసింది, ఎలా?
కాదు, ఇద్దరికి పెరుగుతుంది. ప్రాబ్లం బటర్లో లేదు, ప్రాబ్లం బ్రెడ్లో ఉంది.
ఓ.
ఎందుకంటే మన కొలెస్ట్రాల్ తయారయ్యేదే లివర్లో. లివర్ కార్బోహైడ్రేట్స్ని, ఫ్యాట్ని కొలెస్ట్రాల్ కింద మారుస్తుంది. ఎయిటీ పర్సెంట్ కార్బోహైడ్రేట్స్ని కొలెస్ట్రాల్ కింద మారుస్తుంది, ట్వంటీ పర్సెంట్ ఫ్యాట్స్ మాత్రమే కొలెస్ట్రాల్ కింద కన్వర్ట్ చేస్తుంది. సో లాజిక్ ఏంటి అంటే, నేను కలుపుకునే నాలుగు ముద్దల్లో రెండు స్పూన్స్ నేను గీ వేసుకుంటే ప్రాబ్లం లేదు, కానీ నేను కలుపుకునే నాలుగు ముద్దల్లో ఇంకో రెండు ముద్దలు యాడ్ చేయడం వలన నాకు కొలెస్ట్రాల్ పెరుగుతుంది, కానీ రెండు స్పూన్స్ గీ నేను గీ వేసుకోవడం వల్ల నాకు కొలెస్ట్రాల్ పెరగదు.
సో నెయ్యి ఏదో బలము ప్లస్ ఫ్యాట్ అనుకుంటాం, కానీ నెయ్యి వల్ల, బటర్ వల్ల, చీజ్ వల్ల ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు.
లేదు అంటే సరైన మోతాదులో తీసుకుంటే కనుక. Anything excess anything excess of course ప్రాబ్లమే.
ఏదైనా లిమిటెడ్ గా. Anything, yes yes even fruits also కదా.
అవును. సో అయితే ఈ ఈ రాంగ్ ప్రొపగాండా వల్ల ఏమైపోయింది అంటే, మంచిగా తినే నెయ్యి పదార్థం, మనం ప్రీవియస్ వీడియోస్లో స్కిన్ గురించి డిస్కస్ చేసుకున్నాం. ఘీ అనేది అసలు స్కిన్ టెక్స్చర్ మెయింటైన్ చేయడానికి చాలా హెల్ప్ చేస్తుంది.
ఓకే.
మీరు అబ్జర్వ్ చేయండి కావాలంటే, పంజాబీస్ చాలా దృఢంగా చాలా బలంగా ఉంటారు, హైట్ కూడా ఎక్కువ ఉంటారు. ఎందుకంటే వాళ్ళు మిల్క్ మిల్క్ ప్రొడక్ట్స్ ఎక్కువ తీసుకుంటారు. సో వాళ్ళ వాళ్ళ బోన్ వెయిట్ చాలా ఎక్కువ ఉంటుంది. ఓకే, because calcium buildup అలా ఉంటుంది వాళ్ళలో. సో అందుకనే మీరు పంజాబీస్ చూస్తే కనుక వాళ్ళు చాలా స్ట్రాంగ్ అండ్ డిటర్మిన్డ్గా ఉంటారు. అసలు పంజాబీస్ సిక్ అయ్యి చూడడం మీరు మీరు ఎక్కడైనా విన్నారా? జైన్స్ కానీ పంజాబీస్ కానీ చాలా తక్కువగా మనం వింటుంటాం.
లేదు, వాళ్ళు ఎస్,
ఉండొచ్చు, ప్రాబ్లమ్స్ ఉండి ఉండొచ్చు, ఒబిసిటీ ఉంటుంది వాళ్ళలో కాదనట్లే, కానీ ఒబిసిటీ ఉన్న సిక్ కారు వాళ్ళు. ఓకే, వాళ్ళ ఫుడ్ చెప్తాను, basic thing is dairy products.
వాళ్ళ హెల్దీ హ్యాబిట్స్ వల్ల.
So ghee వాళ్ళు ఇట్లా ముంచుకుని తింటారు. సో పది పది రొట్టెలు తింటే ప్రాబ్లం, కానీ నాలుగు రొట్టెలు తింటే ప్రాబ్లం లేదు.
మీరే చెప్తున్నారు మిల్క్ ప్రోడక్ట్స్ వాళ్ళు ఎక్కువగా తీసుకుంటారు, డైరీ ప్రోడక్ట్స్ అని చెప్పేసి. కానీ ఇక్కడ మన ప్లేస్ లోకి వచ్చేసరికి సౌత్ లో ఇప్పుడు చాలా మంది మిల్క్ ప్రోడక్ట్స్ ఎక్కువ తీసుకోవడం కరెక్ట్ కాదు అని చెప్తున్నారు కదా.
సి దీనికి రెండు వాదనలు ఉన్నాయండి. ఈ మధ్య ఏమవుతుంది అంటే, ఈ ఇది కూడా ఇంకొక ప్రొపగాండా ఏంటంటే, కౌస్కి ఇంజెక్షన్స్ ఇస్తున్నారు, యాంటీబయాటిక్స్ ఇస్తున్నారు, స్టెరాయిడ్స్ ఇస్తున్నారు ఎక్కువ మిల్క్ ప్రొడక్షన్ చేయడానికి. మేబీ కొన్ని చోట్ల జరగచ్చేమో, బట్ ఎవరికైతే గోశాలలు తర్వాత బర్రెశాలలు ఇవన్నీ ఉంటాయో వాళ్ళ దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చుకుంటున్న మిల్క్ ఏదైతే ఉంటుందో అవి శ్రేష్టంగానే ఉంటాయి. ఇప్పుడు హైదరాబాద్లో చూస్తే కనుక మీకు యాదవులు అంటారు, మిల్క్ సెల్లింగ్ పీపుల్స్ ఎక్కువగా వీళ్ళని. అండ్ వాళ్ళ దగ్గర వాళ్ళు ఎంత కేర్ తీసుకుంటారంటే ఒక బఫెలో కానీ ఒక ఆవును పెంచడం కానీ వాళ్ళ ఇంట్లో ఉన్న మనుషుల కన్నా ఎక్కువ వాళ్ళు హార్ట్ పెడతారు వాటికి పెంచాలి అంటే. అంత మంచి ఫుడ్ పెట్టాలి, వాళ్ళ దగ్గర వాటి దగ్గర నుంచి మంచి మిల్క్ సేకరించాలి, at the same point of time sell చేయాలి. మంచి ఒక మనిషికి మంచి చేయాలి అంటే కనుక వాళ్ళు వాళ్ళు పెట్టే మేతలో డిపెండ్ అయి ఉంటుంది వాళ్ళ మిల్క్ ప్రొడక్షన్. సో వాళ్ళు చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. ఈ ఆషామాషిగా ఏమి వాళ్ళు ఏదో చేసేస్తున్నారు కలిపేస్తున్నారు ఇదంటే మేబీ ఎవరైతే థర్డ్ పార్టీస్ ఉంటారో వాళ్ళు ఏమైనా బిజినెస్ చేసుకోవడానికి వాళ్ళు చేయొచ్చు, కానీ ఎవరైతే ఎక్కడైతే ప్రొక్యూర్మెంట్ జరుగుతుందో అక్కడైతే కల్తీ అయితే జరగదండి.
ఓకే.
సో అలాంటి సోర్సెస్ ఏమైనా మీకు తెలుసుంటే డైరెక్ట్గా అక్కడి నుంచి తీసుకోండి అలాంటప్పుడు.
ఓకే. సో ఇదంతా కూడా జనరల్ గా ఏంటంటే మిల్క్ ప్రొడక్ట్స్ యూస్ చేయొద్దు అనేది అవి ఎక్కడ కల్తీ అయ్యి వస్తాయో అని చెప్పేసి, కానీ మిల్క్ ప్రొడక్ట్స్ చెడ్డం అయితే కాదు.
చెడ్డ కాదు. సో అయితే మనం ప్రీవియస్ టాపిక్లోకి వెళ్తే కనుక మన ఈ జ్వరాలు ఇవి అన్నీ చూసుకుంటే మోకాళ్ళు అండ్ జాయింట్ పెయిన్స్ ఇవన్నీ ఎక్కువైపోతున్నాయి. చాలా మంది ఏమంటారంటే ప్రోటీన్ ఫుడ్ తినొద్దు, తింటే కనుక ఇంకా పెయిన్స్ ఎక్కువైపోతాయి, ప్రోటీన్ ఫుడ్ని చే సో మ్యాక్సిమం అవాయిడ్ చేయండి అని చెప్తారు అనమాట.
ఎస్, లివర్ కూడా ఫిల్టర్ చేయలేదు అని చెప్తారు.
మ్యాక్సిమం అవాయిడ్ చేయడం వల్ల ఏంటంటే రికవరీ టైం ఇంకా లేట్ అవుతుంది కానీ ఫాస్ట్ అవ్వదు. ఎందుకంటే మన టిష్యూ అనేది చాలా ఇంపార్టెంట్. టిష్యూ డ్యామేజ్ అవుతుంది జనరల్గా ఈ చికెన్ గునియాలు కానీ, లేకపోతే ఈ బోన్ టు బోన్ మధ్యలో ఉన్న స్పేస్లో ఉన్న ఫ్లూయిడ్స్ కానీ, దీనిలో వైరస్ వెళ్ళటం కానీ, ఇన్ఫెక్షన్ రావటం వల్ల కానీ, ఈ ఎక్స్ట్రా టిష్యూ వాయడం కానీ, వాపు ఇన్ఫ్లమేషన్ అంటాం అనమాట. సో ఇన్ఫ్లమేషన్ అన్నది ఇక్కడ జరిగేది. సో ఇన్ఫ్లమేషన్ ఉంటుంది కాబట్టి anti inflammatory products, for example ginger, turmeric, the best anti inflammatory products ఏమన్నా మన ఇండియాలో ఉన్నాయి చీప్ అండ్ బెస్ట్ లో అంటే కనుక ఇవేనండి. సో ఈ చికెన్ గునియా వచ్చిన వాళ్ళు కానీ, డెంగీ వచ్చిన వాళ్ళు కానీ, మోకాలు నొప్పి ఉన్న వాళ్ళు కానీ జింజర్ని, పసుపుని, మిరియాల్ని, మెంతుల్ని, ఆవాల్ని కనుక బాగా యూజ్ చేసి ఉల్లిపాయలు, వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి, వంకాయలు కనుక బాగా తగ్గించగలిగితే వాళ్ళు తొందరగా ఫాస్ట్గా రికవర్ అవుతారు.
ఉల్లిపాయలు కూడానా సార్?
ఎస్ అండి. At the same point of time protein, మీకు యానిమల్ ప్రోటీన్ తినడం మీకు అంటే తింటే ఇబ్బంది అవుతుంది అనుకున్న వాళ్ళకి ప్లాంట్ ప్రోటీన్ తీసుకోండి. లేదు ప్లాంట్ ప్రోటీన్ తిన్నా కానీ పర్లేదు, ఈ యానిమల్ ప్రోటీన్ కూడా తిన్నా పర్లేదు, కానీ నా బాడీ గురించి నాకు తెలుసు అన్న వాళ్ళు కంపల్సరీ ప్రోటీన్ అనేది తీసుకోండి, తప్పేం లేదు. ప్రోటీన్ తీసుకోకపోతే రికవరీ ఎక్కడి నుంచి వస్తుంది? మొన్న అట్లానే ఒక ఫారెస్ట్ ఆఫీసర్ వచ్చారు మా దగ్గరికి. ఫారెస్ట్ తిరుగుతుంటారు కాబట్టి మరి అక్కడ వాళ్ళకి ఈ ఫ్లైస్, బగ్స్, మస్కిటోస్ ఇవి కూడా బాగానే గుర్తుంటాయి వాళ్ళకి.
అవును,
సో ఆయన చికెన్ గున్యా బారిన పడి, సార్ బాడీ పెయిన్స్ ఉన్నాయి, రికవర్ అవ్వడానికి ఏమో అసలు కంప్లీట్ గా మీరు ప్రోటీన్ మానేయండి అంటే కనుక ఆయన మానేస్తే ఫిఫ్టీన్ కిలోస్ తగ్గిపోయారు ఆయన.
Fifteen kilos.
Fifteen kilos. ఆయన బేసిక్ ఒక యావరేజ్ పర్సనాలిటీ ఉండాల్సిన అతను కట్టెపుల్లలా తయారైపోయారు. పాయింట్ ఏంటంటే ఈ మిస్ఇన్ఫర్మేషన్ ఇవ్వటం వల్ల ఏంటంటే చాలా మంది తినాల్సిన ఫుడ్ కూడా తినడం మానేస్తున్నారు. దానివల్ల ఏమవుతుందంటే మాల్ న్యూట్రిషన్ వచ్చేస్తుంది, అండర్ న్యూట్రిషన్ అయిపోతుంది, మాల్ న్యూట్రిషన్ వచ్చేస్తుంది. సో వాళ్ళ ఆటోమేటిక్ గా ఇమ్యూనిటీ తగ్గిపోతుంది, ఇంకా వీక్ అయిపోతున్నారు, మెడిసిన్ మీద డిపెండ్ అవ్వాల్సి వస్తున్నారు.
సో ఈ గోల లేకుండా చేసుకోవాలి అంటే కనుక శ్రేష్టకరంగా మంచిగా అన్ని ఫుడ్స్ తిని ప్రాపర్గా ఒక న్యూట్రిషనిస్ట్ నేపథ్యంలో కానీ వాళ్ళ అండర్ విజన్ అండ్ సూపర్విజన్లో కానీ తీసుకుంటే కనుక వాళ్ళు తొందరగా రికవర్ అవుతారు.
ఓకే.
యా, అండ్ అలాగే పెయిన్ కిల్లర్స్ అన్ని ఎక్కువ వాడాల్సిన అవసరం లేదు. ఇనీషియల్ గా maybe one week three days four days five days course ఇస్తారు. మరీ మరీ అసలు ఇబ్బంది పడుతుంది, నిద్ర పట్టట్లేదు అంటే కనుక. బట్ ఆ ఇన్ఫ్లమేషన్ తగ్గాలి అంటే ఈ antioxidants rich food, anti inflammatory foods వాటిని బాగా తీసుకోగలిగితే ఈ పెయిన్స్ అనేవి తగ్గుతాయి.
సార్, ఒక మంచి డ్రింక్ ఏదైనా లైక్ సజెస్ట్ చేస్తారా వీళ్ళ కోసం? ఎర్లీ మార్నింగ్ లేవగానే డే అంతా రిలీఫ్ గా ఉండడం కోసం ఏదైనా?
ఎస్ yes yes simple thing, three ingredients: ginger, పసుపు, జీరా లేదా వాము, యా లేదా జీలకర్ర కూడా యాడ్ చేసి ఈ నాలుగు కూడా యాడ్ చేసుకోవచ్చు.
అల్లం, పసుపు, వాము, జీలకర్ర. ఓకే.
వీటిని బాగా మరిగించి తర్వాత వాటిని ఫిల్టర్ చేసుకుని లైట్ గా కొంచెం రాక్ సాల్ట్ యాడ్ చేసుకుని తాగగలిగితే కనుక దీనికి మించిన డీటాక్స్ డ్రింక్, లివర్ డీటాక్సిఫై చేసేది ఇంకేమీ లేదు, Rock salt.
Rock salt.
And అలాగే స్మోకింగ్ చేసేవాళ్ళు ఎస్పెషల్లీ వాళ్ళ లంగ్స్ క్లియర్ కావాలి అంటే కనుక, లేదంటే ఈ మధ్యన ఈ వైరల్ ఫీవర్స్ కి బాధపడుతున్న కాఫ్, కోల్డ్, ఫ్లమ్ ఇవన్నీ క్లియర్ అవ్వాలి అంటే కనుక ఈ జింజర్ కాన్కాక్షన్ కనుక తీసుకోగలిగితే చాలా మంచి బెనిఫిట్స్ వస్తాయి అండ్ తొందరగా కఫం బయటపడుతుంది,
చాలా. సూపర్. సో రెండిటికి కూడా ఒకటే మెడిసిన్.
ఉపయోగపడుతుంది.
I mean medicine in the sense మంచి డ్రింక్ ఇది.
Drink, detox drink.
Right, thank you sir.
నమస్తే.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.